శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 27వ అధ్యాయం. బాబాగా అన్నట్టు సద్గురు సేవ ద్వారా త్రిమూర్తులైన పూజించినంత ఫలం దక్కుతుంది. గురుచరిత వలన ఆత్మసాక్షాత్కారాన్ని పడేయవచ్చు. సద్గురువే సమస్త జీవకోటి ఎందును భగవంతుని వీక్షించినట్టు చేయును. మత గ్రంథాలన్నిటినీ బాబా తన చేతితో స్పృశించి పవిత్రం చేసిన తర్వాతనే భక్తులకు ఇచ్చేవారు. ఒకనాడు కాకా మహాజని ఏకనాథ భాగవత గ్రంథాన్ని తెచ్చి శ్యామ చదువుతానంటే ఇచ్చాడు. ఆ గ్రంథాన్ని శ్యామ వద్ద నుంచి బాబా తీసుకుని కొన్ని పేజీల్ని తిప్పి చూసి మరలా దానికి శ్యామకి ఇచ్చివేస్తూ, ఈ గ్రంథాన్ని నీ వద్దనే ఉంచుకోమన్నారు. వెంటనే శ్యామ, బాబా ఇది నాది కాదు, కాకది, అతనికి ఇచ్చివేయాలి అన్నారు. అప్పుడు బాబా, నేను దీనిని నీకు ఇచ్చాను, ఇది నీకు పనికి వస్తుంది అన్నారు. సరే అన్నాడు శ్యామ. కొంతసేపటికి కాక భాగవతాన్ని తెచ్చి బాబాకిచ్చాడు. బాబా దాన్ని చూసి మరలా కాక మహాజన్కిచ్చి, ఇది నీవే ఉంచుకో, నీకు పనికొస్తుంది అన్నారు. ఒకనాడు బాబా శ్యామకు విష్ణు సహస్రనామాన్ని ప్రసాదంగా ఇచ్చి చదువుకోమన్నారు. అది ఎట్లా ఇచ్చారంటే, రామదాసి అనే సమర్థ రామదాసు యొక్క భక్తుడు షిరిడీకి వచ్చి కొన్నాళ్ళు ఉన్నాడు. అతడు ప్రతిరోజు శుచి అయి విష్ణు సహస్రనామ పారాయణాన్ని, ఆధ్యాత్మిక రామాయణాన్ని శ్రద్ధగా చదివేవాడు. బాబా ఒకనాడు అతని కడుపు నొప్పి మందుకై సాకుతో బజారుకు పంపించి అతడు చదువుతున్న విష్ణు సహస్రనామాన్ని తీసుకుని శ్యామకిచ్చి, శ్యామ, నీకు ఈ గ్రంథం మిక్కిలి మేలు చేయగలదు, నేను నీకు ఈ గ్రంథాన్ని బహుకరిస్తున్నాను, ఇది గొప్ప గ్రంథం, నన్ను బాగు చేసింది ఇదే, కాబట్టి తీసుకోమంటూ ఇచ్చారు. బాబా, ఇది రామదాసుది కదా, నాకు అక్కర్లేదు. అతడు మిక్కిలి కోపిష్టి, నన్ను కేకలు వేస్తాడు, అతనితో కయ్యం నాకు సరిపడదు, కావున నాకు ఇది అక్కర్లేదు, నేను దీన్ని చదవలేను అన్నాడు. కానీ బాబా బలవంతంగా ఆ గ్రంథాన్ని శ్యామకు బహుకరించారు. ఇంతలో రామదాసు మందుతో వచ్చాడు. అన్నా చించణీకర్ అతనికి జరిగిందంతా చెప్పాడు. రామదాసుకి తీవ్ర కోపం వచ్చి శ్యామయే కడుపు నొప్పి సాకుతో బాబా ద్వారా బయటికి పంపి పుస్తకాన్ని కాజేశాననుకుని తిట్టడం మొదలుపెట్టాడు. నువ్విప్పుడు ఆ పుస్తకాన్ని ఇయ్యంచో నీ తల పగలకొడతానని శ్యామని భయపెట్టాడు. విషయం బాబాకు తెలిసి, రామదాసి, నీవు ఆ పుస్తకం అంతటినీ ఔపోసన బట్టి నేర్చుకుంది ఇదేనా? ఆ గ్రంథం చదివినా నీ మనసు ఇంకా పవిత్రం కాలేదా? శ్యామకు ఈ విషయంతో ఏం సంబంధం లేదు, నీకు ఇది పూర్తిగా వచ్చింది కదా అని నేను శ్యామకి ఇచ్చాను అన్నారు. రామదాసు సరే అని శ్యామ వద్దన్న పంచరత్న గీత అనే గ్రంథాన్ని తీసుకున్నాడు. ఈ సంఘటన ద్వారా నిర్మలమైన శ్రద్ధ భక్తి లేని పూజలు వ్యర్థమని, అలాంటి పఠనాలు ఎన్నైనను ప్రయోజన శూన్యాలని తెలుస్తుంది.
కాపర్దే దంపతులు. ఈ కాపర్దే అమరావతిలో పెద్ద ప్లీడర్, మిక్కిలి ధనవంతుడు, పైగా ఢిల్లీ కౌన్సిల్లో సభ్యుడు. అఖండమైన తెలివితేటలతో ఏ కోర్టులోనైనా ప్రత్యర్థులను నీరు త్రాగించే ఈ దాదాసాహెబ్ ఖాపర్డే ఏనాడో బాబా ముందు నోరు విప్పలేదు, మౌనంగా ఉండేవాడు. ఈ ఖాపర్డే, నూల్కర్, బూటీ వీరు ముగ్గురే బాబా ముందు వినయ విధేయతలతో మౌనంగా ఉండేవారు. ఒకసారి ఈ ఖాపర్డే తన భార్యతో వచ్చి సుమారు 7 మాసాలు ఉన్నారు. ఖాపర్డే భార్య నిత్యం బాబాకి ఆహారం తెచ్చేది. వీరి వినయ విధేయతలను, నమ్రతలను గురించి బాబా అందరికీ చెప్పదలుచుకున్నారు. ఆమె ఒకనాడు భోజనం పట్టుకురాగా బాబా ఆతృతతో పళ్ళెంపైన ఆకు తీసి త్వర త్వరగా తినసాగారు. అప్పుడు శ్యామ బాబాతో ఇట్లన్నాడు, బాబా, ఈమె తెచ్చిన భోజనం అంత రుచిగా ఉందా? ఇతరులు తెచ్చిన దాన్ని నెట్టివేస్తావు, ఇది మాకు అవమానకరంగా ఉంది అన్నాడు. అంతటా బాబా, శ్యామ, ఈ భోజనం అత్యంత అమూల్యమైంది. ఎందుకంటే ఈమె గత జన్మలో ఒక ఆవు, అటు పిమ్మట వరుసగా ఒక తోటమాలి, క్షత్రియుడు, చివరికి బ్రాహ్మణినింట పుట్టింది. ఇంతకాలానికి మళ్ళీ ఈమెను చూశాను అంటూ బ్రేవుమని తేల్చి తన ఆసనంపై ఆశీస్సులయ్యారు. కాపర్ది భార్య బాబాకు నమస్కరించి ఆమె కాళ్లను ఒత్తుతోంది. ఆమె ఆమెతో మాట్లాడుతూ బాబా ఆమె చేతులను ఒత్తసాగారు. ఇది చూసి శ్యామ, బాగుంది, భగవంతుడు భక్తురాలు ఒకరికొకరు సేవ చేసుకోవటం వింతగా ఉంది అన్నాడు. బాబా ఆమెకు, అమ్మా, నిత్యం రాజారాం అనే మంత్రాన్ని స్మరించుకో, నీకు మేలు జరుగుతుంది అని బోధించారు. గురు శిష్యుల సంబంధాన్ని తెలుపుకోవడానికి ఇదొక్కటి చక్కని తార్కాణం. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః.